బాధ్యతారహితంగా జవాబుదారితనంలో బాలల హక్కులను పరిశీలించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి. నర్సరావుపేట రూరల్ లింగంగుంట్ల రాజుపాలెం వాటర్ ట్యాంక్ దగ్గర ఎంపీపీ స్కూల్ నందు ముప్పై రెండు మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. నాణ్యమైన విద్యను నాణ్యమైన ఆహారమును అందిస్తున్న తరుణంలో బాలల భద్రత ప్రశ్నార్థకం. రైల్వే ట్రాక్ పక్కన ఇరవై అడుగుల దూరంలో టాయిలెట్స్ ప్రక్కన సేఫ్టీ వాలు లేనందువల్ల ప్రమాదం పొంచి ఉన్నట్లు గుర్తించిన కమిషన్ సభ్యులు బత్తుల పద్మావతి. దీనిపై స్పందించిన కమిషన్ జిల్లా విద్యాశాఖకు అధికారికి పదిహేను రోజుల్లో సేఫ్టీ వాల్ నిర్మించాలని, పిల్లల సంరక్షణ భద్రతకు తత్వర చర్యలు తీసుకోవాలని ఆదేశించిన పద్మావతి. టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన పిల్లలందరూ కూడా కేజీబీవీ గురుకులంలో ఇంటర్మీడియట్ అడ్మిషన్స్ పొందేలాగా చర్యలు తీసుకోవాలని జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు ఆదేశాలు. బాల్య వివాహాలను నిర్మూలించాలని, దానిలో భాగంగా ఏ ఒక్కరు కూడా బడి బయట పిల్లలు ఉండకూడదని, ఆర్టీఈ యాక్ట్ ప్రకారం బడిలోనే ఉండాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా బాలల హక్కులను నిర్మించే విధంగా చర్యలు తీసుకోనున్నట్లు మీడియాకు తెలిపిన కమిషన్ సభ్యులు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ నర్సరావుపేటలో ఉన్నటువంటి కొన్ని schools, private schools, government schools, anganwadi centres visit చేయడం అయింది ఆకస్మికంగా. ఆ, లింగంగుంట్ల నర్సరావుపేట రూరల్ ఏరియాలోని లింగంగుంట్ల ఆ, లో ఉన్నటువంటి రాజుపాలెము ఎంపీపీ స్కూల్ విజిట్ చేయడం అయింది. ఇక్కడ సుమారు థర్టీ టూ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ లో ఉన్నారు. కొంతమంది పిల్లలు రెగ్యులర్ ఇర్రెగ్యులర్ గా కూడా ఉండడం అనేది గుర్తించడం అయింది. స్టాక్ రిజిస్టర్స్ అండ్ ఎండిఎం కూడా నేను అబ్జర్వ్ చేయడం అయింది. అట్లాగే పిల్లలకి సంబంధించి ప్రొటెక్షన్, ఈ స్కూలు రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుంది. ఇక్కడ గేట్ లేని కారణంగా పిల్లలు ప్రొటెక్షన్ అనేటువంటిది చాలా వల్నరబుల్ సిచ్యుయేషన్ లో ఉన్నారు. అక్కడే పక్కనే టాయిలెట్స్ ఉన్నాయి. ఈ ఎవరైనా సరే పిల్లలు, చిన్న పిల్లలు ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంటుంది ఇక్కడ. ఆ పిల్లలు రైల్వే ట్రాక్ పక్కకి వెళ్ళిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళినా కూడా ట్రైన్స్ వచ్చేసి ఆ ర్యాష్ గా ఆ, వెళ్ళిపోతుంటాయి కాబట్టి ఆ ఏమన్నా డాష్ ఇచ్చినా కూడా ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇక్కడ చిల్డ్రన్. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అబ్జర్వ్ చేసి వెంటనే ఇమ్మీడియట్ గా రెక్టిఫై చేయాల్సినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఈ రోజు మేము ప- మా పరిశీలనలో ఈ రోజు మేము గమనించడం అయింది. ఇమ్మీడియట్ గా ఒక విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లో ఈ విషయాన్ని రెక్టిఫై చేయమని చెప్పేసి కూడా జిల్లా విద్యాశాఖ అధికారిని కూడా కమిషన్ నుంచి ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. సో ఇమ్మీడియట్ గా అక్కడ మళ్ళీ వాటర్ ట్యాంక్ కూడా నిరుపయోగంగా ఉంది, యూస్ఫుల్ లేదు అనేది కూడా హెచ్ఎం గారు చెప్పారు. ఆ స్టాక్ వేరియేషన్ కూడా రైస్ అండ్ ఎగ్స్ ఇట్లాంటివి కూడా వేరియేషన్ అనేటువంటిది ఉంటుంది. దీని మీద ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రతి స్కూల్ మీద కూడా శ్రద్ధ కనపరచాలి. ఎందుకంటే పిల్లలకి సంబంధించి ప్రొటెక్షన్, ఒక చైల్డ్ లైన్ నంబర్ లేదు, ఇక్కడ కంప్లైంట్ బాక్స్ లేదు, పిల్లలు వల్నరబుల్ చిల్డ్రన్ సిచ్యుయేషన్ లో ఉన్నారు. అంటే ఆ పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా హెడ్ క్వార్టర్ లో కూడా పిల్లలకి ప్రొటెక్షన్ అనేటువంటిది కరువు అయితే ఆ, మరి మారుమూల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి స్కూల్స్ పరిస్థితిని కూడా అబ్జర్వ్ చేసి పరిశీలించి మైన్యూట్ గా కూడా లేకుండా ఎటువంటి లోపాలు లేకుండా ఆ విద్యార్థులకి ఆ, నాణ్యమైనటువంటి విద్యను అందించాలి. Quality education and quality food and quality health కూడా చూడాల్సినటువంటి అవసరం ఈ రోజు ప్రతి డిపార్ట్మెంట్ మీద కూడా ఉన్నది. కాబట్టి బాధ్యతగా జవాబుదారితనంగా చైల్డ్ ప్రొటెక్షన్ మీద పనిచేయాలి. అట్లానే బాలల హక్కులను కాపాడాల్సినటువంటి అవసరము ప్రతి ఒక్క అధికారికి, ప్రతి ఒక్క ఎన్జిఓకి, ప్రతి ఒక్క గవర్నమెంట్ సిబ్బంది మీద ఉన్నదని కూడా ఈ సందర్భంగా మేము ఒకసారి ఆ, గుర్తు చేస్తూ ఉన్నాము. ఆ, అట్లానే అంగన్వాడీ సెంటర్స్ లో ఉన్నటువంటి ఫుడ్ స్టాక్ రిజిస్టర్స్ కూడా మేము ఈ రోజు వెరిఫై చేయడం అయింది. సర్ప్రైజింగ్ గా విజిట్ చేసి ఆ ఎవరికి ఫుడ్ ఇస్తున్నారు, క్వాలిటీ ఫుడ్ అందుతుందా లేదా, అంగన్వాడీ సెంటర్ కి వస్తున్నటువంటి ఫుడ్ ఇవన్నీ కూడా మేము అబ్జర్వ్ చేయడం అయింది. బెనిఫిషియరీస్ తో కూడా మాట్లాడడం జరిగింది. అట్లనే P P one, P P two children కూడా ఎంతమంది ఉన్నారు, వాళ్ళు నెక్స్ట్ పీపీ టూ కంప్లీట్ చేసుకొని మళ్ళీ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్లో ఎన్రోల్ అవ్వాలి ఫస్ట్ క్లాస్. సో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్విక్ గా చేయాల్సినటువంటి అంశము. అలానే టెన్త్ క్లాస్ చిల్డ్రన్ కూడా టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత after that join to K G B V or gurukulams, intermediate లో జాయిన్ అవ్వాలి. చైల్డ్ మ్యారేజెస్ ను ప్రివెంట్ చేయాలి. అలాగే జిఓఎంఎస్ వన్ అనేటువంటిది గవర్నమెంట్ రీసెంట్లీ తీసుకురావడం జరిగింది. దీని మీద కూడా ఆ, రాష్ట్ర వ్యాప్తంగా బాలల సంరక్షణ విభాగాలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా వీళ్ళంతా కూడా జిఓఎంఎస్ వన్ మీద వర్క్ చేస్తున్నారు. ఆ దాని మీద ప్రొటెక్షన్ కమిటీస్ కూడా లెవెన్ మెంబర్స్ తో ప్రొటెక్షన్ కమిటీస్ కూడా ఫామ్ చేయడం జరుగుతూ ఉంది to prevent the child marriages, child labour, child begging. ఇవన్నీ కూడా ప్రివెన్షన్ లో భాగంగా వీళ్ళు స్పెషల్ కేర్ తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్క అధికారి కూడా భాగస్వామ్యం ఉంది. అట్లానే ఎవ్రీ మంత్ కూడా ప్రతి జిల్లా కలెక్టర్స్ కూడా దీని మీద రివ్యూ అనేటువంటిది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చైల్డ్ మ్యారేజెస్ ను ప్రివెంట్ చేయాల్సినటువంటి ఆ అవసరం ఉంది. దీనిలో భాగంగానే వెంటనే ఇమీడియట్ గా టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ లో జాయిన్ అయ్యే విధంగా చర్యలు తీసుకురావడం అనేది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అండ్ సమగ్ర శిక్ష కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి మూవ్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక స్పెషల్ ప్రోగ్రామ్ గా, స్పెషల్ డ్రైవ్ గా కూడా చూడడం అయింది. అలాగే నేషనల్ కమిషన్ కూడా ఆ పుట్టినటువంటి పిల్లలకి జనన ధృవీకరణ పత్రాలు కూడా with in twenty four hours లో ఇవ్వాలి అని చెప్పేసి నేషనల్ కమిషన్ ఆల్ స్టేట్స్ కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే మన పల్నాడు జిల్లా అట్లానే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా బిడ్డలు పుట్టిన వెంటనే ధృవీకరణ పత్రాలు, జనన ధృవీకరణ పత్రాలు కూడా జారీ చేయమని చెప్పేసి మా చైల్డ్ రైట్స్ కమిషన్ చైర్మన్ గారు అప్పారావు గారి నేతృత్వంలో ప్రతి జిల్లా నుంచి కూడా మేము డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇష్యూ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా అక్కడక్కడ కొన్ని జరుగుతా ఉన్నాయి లోపాలు, ఇవన్నీ కూడా ఇమీడియట్ గా రెక్టిఫై అయితే చేస్తాము. అలానే ఇంకొక విషయం ఏంటంటే సమ్మర్ ఆ, వేసవి ఆ, కాలం కాబట్టి ఇక్కడ వాటరు కానీ ప్రతి అంగన్వాడీ సెంటర్లో వాటరు, స్కూల్స్లో వాటరు, అలానే ఉమ్, ఆ, ఇక్కడికి వస్తున్నటువంటి సచివాలయంలో కూడా వన్ జీరో నైన్ ఎయిట్ అనేటువంటిది డిస్ప్లే చేయాలి. ఎవరైనా చిల్డ్రన్ని వల్నరబుల్ సిచ్యుయేషన్లో ఉన్నా కూడా ఎక్కడ పడితే అక్కడ అబాండన్ చేయకుండా వాళ్ళని ఇమ్మీడియట్గా వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసి అక్కడ సమాచారం ఇవ్వవలసిందిగా కూడా అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలానే కొంతమంది పిల్లల్ని ఇబ్బంది పెట్టి హింసించి చంపేయడము, వాళ్ళ మీద దాడులకు దిగుతున్నారు. Step father, step mother, own mothers కూడా, ఫాదర్స్ కూడా ఉంటున్నారు. దయచేసి పిల్లల్ని ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బందులకు గురి చేయకుండా వాళ్ళ మీద భౌతిక దాడుల్ని అరికట్టే విధంగా అధికారులు అందరూ చర్యలు తీసుకోవాలి. ఆ, అట్లనే సెమీ ఆర్ఫన్స్, ఆర్ఫన్స్ని కూడా ఐడెంటిఫై చేయాలి. వాళ్ళని ఫాలో అప్ చేయాల్సినటువంటి అవసరము డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్కు ఉంది అని ఈ సందర్భంగా మేము వాళ్ళకు కూడా స్పెషల్గా డైరెక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రేవతి, జీసీడీఓగా సమగ్ర శిక్ష పల్నాడు నందు పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు నర్సరావుపేట పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి లింగంగుంట్ల రాజుపాలెం అనేటువంటి ఊరిలో ఎంపీపీఎస్ స్కూల్ నందు వచ్చి ఉన్నాము. ఇక్కడ ఏపీఎస్సి పీసీఆర్ మెంబర్ గారైనటువంటి పద్మావతి గారు ఆకస్మిక తనిఖీ చేసి ఉన్నారు. ఈ స్కూల్ నందు ముప్పై రెండు మంది విద్యార్థులు ఉన్నట్లుగా చెప్పారు. ఈ రోజు ఇరవై ఏడు మంది ప్రజెంట్ అయి ఉన్నారు. అయితే ఇక్కడ ఈ స్కూలు రైల్వే గేటుకి అత్యంత సమీపంలో ఉండడం వలన పిల్లల సేఫ్టీ, భద్రత అనేది ప్రశ్నార్థకంగా మారింది అనేటువంటిది మేడం గారి తనిఖీల్లో బయటపడింది. సో ఈ విషయమై డిఈఓ గారికి రిపోర్ట్ అందచేసి మేడం గారు, పద్మావతి మేడం గారు చెప్పినట్టు ఒక పదిహేను రోజుల్లో దీనికి పరిష్కారము చేస్తాము అని చెప్పననేసి ఆ, చెప్తున్నామండి. Thank you.